ప్రేక్షక మహాశైలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలు. ఇవాళ ఈ ఛానల్ ద్వారా మీకు జ్యోతిష శాస్త్రపరంగా ఒక చిన్న అవగాహన కల్పించడం కోసం ఒక చిన్న విషయాన్ని మీకు తెలియజేయాలనే సంకల్పంతో ఈ వీడియో చేస్తున్నాను. ఒక వ్యక్తి జాతకం బాగులేకపోతే దీనికి ఏదైనా పరిహారం ఉందా అని చెప్పేసి వాళ్ళు ఆసక్తిగా అడుగుతారు. అంటే సమస్యకు పరిష్కారం లేనిది ఉండదు కదా. అయితే జ్యోతిష శాస్త్రపరంగా మహాకవి కాళిదాసు కానీ మహానుభావులు ఎంతమందో ఉన్నారు సార్, జ్యోతిష శాస్త్రంలో నిష్ణాతులైన వాళ్ళు ఉన్నారు. కానీ అది ఎలా జరగవలసిందో అలా జరుగుతుంది అని చెప్పి అంటారే కానీ ఈ పరిష్కారం చేసుకున్నందువల్ల నీకు తప్పనిసరిగా మారిపోయే అవకాశాలు ఉంటాయని చెప్పేసి మాత్రం మనం కల్పితంగా చెప్పడం తప్పు. కాకపోతే ఉన్నాయి కొంతమంది మహానుభావులు ఏం చేశారంటే జపదాన హోమాది కార్యక్రమాలు చేసి దైవం తాలూకా పూజలు పురస్కారాలు చేసి వాళ్ళ కర్మ వాళ్ళ తాలూకా వ్యక్తిగతంగా మనస్సును కొంచెం దృఢంగా ఉంచుకొని భక్తి మీద మనసును కేంద్రీకరించి ఆ తాలూకా విపత్తును తట్టుకోగలుగుతారు అని చెప్పేసి కొన్ని పరిహారాలు మాత్రం చెప్పగలిగారు. ఈ ప్రకారంగా మనకు ఉండేటువంటి ప్రభావంలో ఒకప్పుడు ఎప్పుడో పుట్టిన జ్యోతిష శాస్త్రంలో ఉండేటువంటి నవధాన్యాలు ఉంటాయి. కందులు, మినుములు, పెసలు, ఉలవలు, బొబ్బుళ్ళు, గోధుమలు, అనేక రకాలుగా నవధాన్యాలు, 9 రకాల ధాన్యాలు ఉంటాయి. ఈ 9 రకాల ధాన్యాలతో కూడా వాళ్ళు ఏంటంటే ఇగో 5 పావులు మినుములు, 5 పావులు శనగలు, 5 పావులు కందులు ఎలా చూపిసి ఇవి మూట కట్టి ఒక బ్రాహ్మణుని తీసుకొచ్చి ఆ పంతులుగారి చేతము ఈ దానం ఇచ్చి వాళ్ళ తనకు ఆశీర్వచనం పొందగలిగినట్టయితే ఈ గ్రహశాంతి మీకు తప్పనిసరిగా కలుగుతుంది, మీకు తప్పనిసరిగా మీరు బాగుంటారని చెప్పడం కూడా అప్పుడు పుట్టిందే ఈ పరిహారాలు అనేవి. ఆ ప్రకారంగా కొంతమంది రుద్రాభిషేకాలు చెప్తారు, ఇంట్లో శివార్చన చేయమంటారు, లేకపోతే ఆంజనేయ స్వామికి అర్చన చేయమంటారు, వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధించమంటారు, పలాని క్షేత్రాలకు వెళ్ళమంటారు, అనేక రకాల సూచనలతోని చెప్తారు. అవన్నీ పరిహారాలు కావు. కేవలం ఏమిటంటే మీ మానసిక స్థితిని ఒక మనీ డైవర్ట్ చేసి ఒక మంచి ఉద్దేశంతో ఈ చెడు ప్రభావం తగ్గించుకోవాలనే సంకల్పంతో మాత్రం మీరు ఆ ప్రకారంగా మీరు వాళ్ళు చెప్పింది మీరు ఆరాధించి మీరు వినగలిగి ఆ ప్రకారం మీరు చేసుకోగలిగితే కొంత మనశ్శాంతి మాత్రం మీలో వస్తుందని చెప్పడానికి సూచన తప్ప ఎలా జరగవలసిందో అలా జరుగుతుంది, అది మాత్రం కరెక్ట్. కాకపోతే మనిషికి తీర్చిదిద్దడానికి మట్టి ముద్దలా ఉండేటువంటి మనిషిని వినాయకుడిని చేయొచ్చు, లేకపోతే మనం ఆ చిన్న చిన్న బంతులు పిల్లలు ఆడుకునేటువంటి రాళ్ళుగానే తయారు చేయొచ్చు. మనిషి ఉపయోగించుకునే విధానాన్ని బట్టే మట్టి కూడా ఉంటుంది. అలాగే మనుషులు మట్టి ముద్దలాంటి వాడు కూడా తప్పనిసరిగా మనం చెప్పేటువంటి మంచి విషయాల ద్వారా వాళ్ళు మహోన్నతులు కావచ్చు, లేకపోతే వాళ్ళ జీవితం వాళ్ళు వక్ర మార్గాన్ని పట్టవచ్చు. ఈ జీవితం అనేటప్పుడు నవరసాల సమ్మేళనం, కోపం ఉంటుంది, కోరుకుంటుంది, ఆశ ఉంటుంది, తర్వాత ఆశయాలు ఉంటాయి, ఆర్జన చేయాలనుకుంటారు, వ్యక్తిగత అనేక రకాల వ్యసనాలతో ఉన్న వాళ్ళు ఉంటారు, అనేక రకాల తాలూకా రోగగ్రస్తులు ఉంటారు. అన్ని రకాలుగా కూడా పరిహారాలు అనేవి ఉంటే ఆ పరిహారాల ద్వారా వాళ్ళు సుఖించినట్లయితే డబ్బున్న వాళ్ళందరూ కోటీశ్వరులు అయిపోతారు, పేదవాళ్ళందరూ పేదవాళ్ళుగానే మిగిలిపోతారు. ఇక్కడ పరిహారాల కోసం అంత సమస్య కాదు. కాబట్టి ఏదో చిన్న చిన్న పరిష్కారాలను మాత్రం ఉంటాయి. ఆ పరిష్కారాలు అనేవి మీ తాలూకా మనశ్శాంతిని కలుగు చేయడానికే తప్ప ఆ పరిష్కారాల ద్వారా మీ జీవితం మారిపోతుందని మాత్రం మీరు ఊహించకూడదు. అలా చెప్పిన వాళ్ళకి మాత్రం జ్యోతిష్కులు కారనే మనం చెప్పచ్చు. కాబట్టి ఆర్థికంగా మనం ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఈ పరిహారాలు చేయించుకోండి అంటే మీకు శక్తి ఉంటే చేయించవచ్చు. ఎందుకంటే పెద్దవాళ్ళు ఆశీర్వదిస్తారు. మీ గృహంలో ఒక రుద్రాభిషేకం జరిగిందంటే ఆ నవగ్రహ ప్రభావం వల్ల వాస్తు దోష, గ్రహదోష, గృహదోషాలన్నీ కూడా మంత్రంలోనే చెప్పింది పోతాయి. ఆ వైబ్రేషన్స్ ద్వారా దుష్టశక్తులు పోతాయి, దృష్టి దోషాలు పోతాయి. అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా డబ్బులున్న వాళ్ళు చక్కగా పరిష్కారం చేయించుకోవచ్చు. శివుణ్ణి ఆరాధించవచ్చు, వెంకటరమణమూర్తిని ఆరాధించవచ్చు, నవగ్రహాలను ఆరాధించవచ్చు. ఆ ప్రకారంగా చేయొచ్చు. లేని వాళ్ళు ప్రశాంతంగా ఉండడం నేర్చుకోవాలి. పరిహారం ఇతిమిత్తంగా ఇదే దీనికి పరిహారం, ఇది తప్పనిసరిగా చేయండి అని చెప్పి చెప్పడం కూడా అంత మంచిది కాదని చెప్పి చెప్తున్నాను. కాబట్టి ముందు మన నమ్మకం, జ్యోతిష్య శాస్త్రం నమ్మకంతో కూడింది. ముందు మన నమ్మకం ఉన్నట్టయితే ఆ నమ్మకం ద్వారా మన మనస్సును మనం సుస్థిరపరుచుకున్నట్లయితే ఆ సమయానికి మనం ఆ ప్రకారంగా ఉండేటువంటి ఇబ్బందిని మనం తప్పించుకుని మళ్ళీ సుఖమయ జీవనం వచ్చే వరకు కూడా వేచి ఉండి ఆ ప్రకారంగా మనం ఉన్నట్టయితే మాత్రం ఏ పరిహారాలు మాత్రం తప్పనిసరిగా అక్కర్లేదని చెప్పుకోవచ్చు. కాబట్టి పరిహారానికి అంత ప్రాధాన్యత ఇవ్వక్కర్లేదు. మనం చేస్తున్నటువంటి ఉంగరాలు ఒకవేళ ఉన్నాయంటే అవన్నీ కూడా మీ మనశ్శాంతిని పక్కకి డైవర్ట్ చేయడానికే తప్ప వీటన్నిటికీ కూడా అంత ప్రాధాన్యత కాదు. కాబట్టి అది గమనించాలి. జ్యోతిష శాస్త్రంలో తప్పనిసరిగా మీరు నమ్మకాన్ని కలిగి ఉండాలి. నమ్మకం కలిగినప్పుడు ఆ తప్పనిసరిగా ఆ ఫలితం తప్పనిసరిగా మీకు వస్తుంది. ఎప్పుడైనా చీకటి అన్నాళ్ళు 12 గంటల కాలం చీకటి, 12 గంటల కాలం వెలుగని చెప్పేసి ఒక రోజులోనే నిర్ణయించబడతాయి. కాబట్టి అంతవరకు మనం వేచి ఉండడం మాత్రం మన ధర్మం. ఆ ప్రకారంగా జ్యోతిష శాస్త్రాన్ని అన్వయించుకోగలిగితే ప్రతి ఒక్కరూ సుఖపడతారు. సర్వేజనా సుఖినో భవంతు.